అందరికీ నమస్కారం. ఇటీవల ట్రంప్ మరోసారి అమెరికా అధ్యక్షుడిగా అఫీషియల్గా పగ్గాలు చేపట్టారు. మొట్టమొదటి సంతకంతోనే సంచలనాన్ని క్రియేట్ చేశారు. దాంతో ప్రపంచ దేశాల సంగతి పక్కన పెడితే భారతదేశానికి ఎక్కువగా ఇంపాక్ట్ పడింది అని చర్చించుకుంటూ ఉన్నాం. మరి ట్రంప్ వస్తే భారత్కి మేలు అని ఆర్టికల్స్ చాలా వరకు వచ్చాయి కదా అంటే, ట్రంప్ ఒక జాతీయవాది. సో తన దేశం గురించి తాను ఆలోచించుకొని తదనుగుణ నిర్ణయాలు తీసుకుంటాడు. ఆ ప్రాసెస్లో ఆ దేశం పైన పూర్తి స్థాయి డిపెండ్ అయిపోయిన ఇతర దేశాల వాళ్ళకి ఇబ్బందులు కలగక తప్పదు. సరే, ఈ ట్రంప్ వలన భారతదేశానికి మేలా కీడా అనేది మనం తర్వాత మాట్లాడదాం. అయితే ఇటీవల ఆయన ఇచ్చినటువంటి ఒక ఆర్డర్ ఏంటది? అమెరికాలో పుట్టగానే ఇకపై పౌరసత్వం రాదు అని. ప్రాక్టికల్గా ఇది వర్కౌట్ అవుతుందా? అమెరికన్ ప్రెసిడెంట్ సంతకం పెడితే ఆ సంతకానికి అంత పవర్ ఉంటుందా? ఇవన్నీ మనం ఒకసారి పరిశీలిద్దాం. అమెరికన్ పౌరులకి పుట్టిన వాళ్ళకి మాత్రమే ఆటోమేటిక్గా పౌరసత్వం వస్తుంది. పెర్మనెంట్ రెసిడెంట్ లేదా గ్రీన్ కార్డు ఉన్న వారి పిల్లలకు పౌరసత్వం ఆటోమేటిక్గా వస్తుంది. అంతేకాని H-1B visa, student visa, ఏదైనా వర్క్ వీసా మీద అమెరికా వెళ్ళిపోయిన వాళ్ళకి, అక్కడ పుట్టిన పిల్లలకి ఆటోమేటిక్గా పౌరసత్వం అనేది రాదు. సో ఎప్పుడైతే ట్రంప్ ఒక సంతకం పెట్టి రూల్ని పాస్అవుట్ చేశారో అప్పటి నుంచి గ్రీన్ కార్డు అనేది పొందడం కూడా చాలా కష్టమైపోయింది. ఇప్పటికే చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి అప్లికేషన్స్, అవి కూడా ఆమోదం పొందడం కష్టమే. ఇక ముందు H-1B visa దొరకడం కూడా కష్టమే. ఇప్పటికే H-1B visa మీద అమెరికాలో ఉన్న వాళ్ళకి రెన్యువల్ అవ్వడం కష్టమే. H-1B visa కాలపరిమితి 6 సంవత్సరాలు, అది పూర్తయిన వెంటనే బలవంతంగా వారిని వారి దేశాలకు పంపించేస్తారు. ఒక భారతీయులకే కాదు కానీ అన్ని దేశాల వాళ్ళకి ఇది కష్టకాలం. ఇప్పటి వరకు H-1B visa మీద అమెరికా వెళ్ళి పనిచేస్తూ పెళ్లి చేసుకుని భార్యని కూడా అమెరికా తీసుకువెళ్ళిపోయి అక్కడే పిల్లల్ని కనడం, తర్వాత పిల్లలకి అమెరికా పౌరసత్వం వచ్చేయటం, ఈ లోపున అంటే 10 ఏళ్లకి గ్రీన్ కార్డు రావడం జరుగుతూ వచ్చింది. కానీ ఇక నుంచి అలా కుదరదు. సో అలా ఏదైతే ట్రంప్ ఇటీవల ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చారో దాని యొక్క పవర్ ఎంతవరకు ఉంటుంది అనేది మనం మాట్లాడుకుంటే, నిజానికి సుప్రీంకోర్టు సమర్థించాలి, రాజ్యాంగ సవరణ అనేది జరగాలి. సో ఇది ఒక సుదీర్ఘకాలము పాటు యుద్ధం జరగాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి అంశం. సిలికాన్ వాలీ పెద్దలు ముందుగానే సుప్రీంకోర్టు తలుపు తడతారు అన్నది కూడా నిజం. ఎందుకంటే మొదట నష్టపోయేది వాళ్ళే. ఇక స్టూడెంట్ వీసా కోసం భారత్లోని బ్యాంకుల్లో అప్పులు చేసి అమెరికా వెళ్ళిపోయి చదువుకుంటూ పార్ట్ టైం ఉద్యోగం చేసుకుంటూ నెట్టుకొద్దామనే వాళ్ళకి కూడా ఆశాభంగం తప్పదు. త్వరలో అమెరికన్ యూనివర్సిటీలో చదవాలి అంటే భారం కూడా అవ్వచ్చు. అమెరికా, బ్రిటన్ దేశాల్లోని యూనివర్సిటీలు ముస్లిం దేశాల నుంచి భారీగా విరాళాలు స్వీకరిస్తూ నెట్టుకొస్తున్నాయి. ఈ విరాళాలు తీసుకోకుండా అడ్డుకునే ప్రయత్నంలో ఉన్నాడు ట్రంప్. గత 2 ఏళ్లుగా అమెరికా, బ్రిటన్లలోని యూనివర్సిటీ విద్యార్థులు పాలస్తీనా జెండాలు పట్టుకొని రివర్ టు సీ అనే ప్లకార్డులు పట్టుకుని రోడ్ల మీదకి వచ్చి ఆందోళనలకు దిగినటువంటి సంగతి తెలిసిందే. ఇంత చేస్తే ఆ రివర్ టు సీకి అర్థం ఏమిటి అని అడిగితే సమాధానం చెప్పలేకుండా వెళ్ళిపోయారు సుంఠలు. అసలు రివర్ అంటే జోర్దాన్ నది అని, సీ అంటే మధ్యధరా సముద్రం అని విషయం తెలియదు వీళ్ళకి. జోర్దాన్ నది మధ్యధరా సముద్రం మధ్యలో ఉన్నటువంటి భూమి పాలస్తీనా అని ప్రచారం చేసుకున్నారు. అందులో కొంతమంది, ఆ ప్రొటెస్ట్ చేసినటువంటి విద్యార్థుల్లో కొంతమంది మన భారతీయులు కూడా ఉన్నారు. అందుకనే సుంఠలు అనే పదం వాడారేమో ఈ కథనం రాసినటువంటి పార్థసారథి గారు. సరే, వీటికి అడ్డుకట్ట వేయాలి అంటే యూనివర్సిటీ ఫీజులు పెంచేసి ముస్లిం దేశాల నుంచి విరాళాలు తీసుకోకుండా చేస్తే బాగుంటుంది అనే ప్రతిపాదన ఉంది. ఇదే జరిగితే భారతీయ విద్యార్థులు అక్కడ ఖర్చులకి సరిపడా డబ్బు సమకూర్చుకుని వెళ్లాల్సి ఉంటుంది. ఒకసారి చదువు అయిపోయిన తర్వాత ఎవరికి వారు వాళ్ళ దేశాలకు వెళ్ళిపోవాలి. ఉద్యోగ అవకాశం వస్తే మళ్ళీ వీసా తీసుకుని అమెరికా వెళ్లాల్సి ఉంటుంది. సో అమెరికా అల్లుడు, కోట్ల రూపాయల కట్నాలు ఇవన్నీ కూడా ప్రస్తుతానికి తాత్కాలికంగా తెరపడే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. అదే సమయంలో గ్రీన్ కార్డు ఉన్న వాళ్ళకి భారీగా కట్నాలు ఇవ్వాల్సి ఉంటుంది, ఆడపిల్లల తల్లిదండ్రులకి స్పెషల్లీ. H-1B visa ఉన్న వాళ్ళకి డిమాండ్ మాత్రం పడిపోతుంది. సో ఇంకొక సైడ్ ఆఫ్ the coin మనం చూసుకుంటే ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ని టాయిలెట్ పేపర్తో పోలుస్తున్నారు నిపుణులు. ముందు ఫెడరల్ కోర్టులు అంగీకారం తెలపాలి. రాజ్యాంగం సవరించకుండా ట్రంప్ ఆర్డర్ చెల్లదు. ఈ తీర్పు వస్తుంది మరో 3 ఏళ్లకి. సో కోర్టు తీర్పును అనుసరించి రాజ్యాంగ సవరణ చేయాలి. సో ట్రంప్ అనుకున్నా కూడా అదంతా సులభంగా జరిగే పని కాదు. ఎందుకు అంటే United States Constitution 14th Amendment, all persons born or naturalized in the United States and subject to the jurisdiction thereof are citizens of United States and the state where they reside. ఇది అమెరికా 14వ రాజ్యాంగ సవరణలో ఉన్నది. పోనీ రాజ్యాంగ సవరణ చేద్దామని అనుకున్నా అది జరిగే పని కాదు. 291 మంది కాంగ్రెస్ సభ్యులు ప్లస్ 67 మంది సెనేటర్ల మద్దతు కావాలి. అంటే 68 మంది డెమోక్రాట్ హౌస్ సభ్యులు, 23 మంది డెమోక్రాట్ సెనేటర్ల మద్దతు కావాలి. ఇక 223 మంది రిపబ్లికన్ సభ్యులు హౌస్లో మరియు 53 మంది రిపబ్లికన్ సెనేటర్స్ మద్దతు కూడా కావాలి. So vice president JD Vance కూడా ఈ ఓటింగ్లో పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా ఒక మెట్టు. రెండో మెట్టులో 2/3 మెజారిటీ ఉండాలి రాజ్యాంగ సవరణ చేయాలి అంటే. అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో 34 రాష్ట్రాలు ఒప్పుకోవాలి. వీటిలో 5 రాష్ట్రాలు డెమోక్రాట్స్ చేతుల్లో ఉన్నాయి. కనుక సాధ్యమా? ఎన్నికల హామీ జస్ట్ నెరవేర్చాడంతే ట్రంప్. ఇక్కడ కేసీఆర్ గారిని ఉదాహరణగా తీసుకోవచ్చు. బహుశా స్ఫూర్తి ఇక్కడి నుంచే అటు వెళ్ళిందేమో. తెలంగాణ రాగానే రామోజీ ఫిలిం సిటీని 1,00,000 నాగళ్లతో దున్నుతాను అని, కానీ 1,00,000 నాగళ్లు లభ్యం కాలేదు అని. ట్రంప్ కూడా ఇప్పుడు మాట ఇచ్చాను, నెరవేర్చాను, కానీ నాకు పూర్తి మెజారిటీ ఇవ్వలేదు కాబట్టి అది పూర్తిగా నెరవేర్చలేకపోయాను అంటాడు. ఎటు కోర్టు తీర్పు వచ్చేసరికి 4 ఏళ్లు పడుతుంది, మళ్ళీ ఎన్నికలు వస్తాయి. ఇక్కడ ఈ ఎడిటోరియల్ అందించినటువంటి వారి వ్యక్తిగత అభిప్రాయం ఏంటి అంటే, ఎలాన్ మస్క్ తన టెస్లా ఎలక్ట్రిక్ కార్ని ఎలాంటి దిగుమతి సుంకం లేకుండా చైనా నుంచి భారత్లోకి అనుమతించేలా పరోక్షంగా ఒత్తిడి తెస్తున్నాడు. 2 ఏళ్ల క్రితం ఎలాన్ మస్క్ మోదీతో సమావేశమయ్యారు.
అప్పట్లో తన ఎలక్ట్రిక్ కారుని దిగుమతి సుంకం లేకుండా భారత్లోకి అనుమతించమని కోరితే దానికి మోదీ జవాబు ఇస్తూ, మీరు భారత్లో తయారు చేసి అమ్ముకోండి, అంతేకాని చైనా నుంచి దిగుమతి అనేది ఇచ్చే ప్రసక్తి లేదు, అటువంటి వాటిల్లో ఆఫర్స్ ఉండవు ఇక్కడ అని చెప్పారు. ప్రస్తుత వీసా ఆర్డర్ వల్ల ఎక్కువగా నష్టపోయేది మాత్రం భారత్తే. అయితే 4 ఏళ్లు ఇబ్బంది ఉండవచ్చు, లేదా ట్రంప్ ఆర్డర్ అమలు కాకుండా కోర్టు స్టే ఆర్డర్ ఇస్తే 3 నెలల ఇబ్బంది ఉంటుంది. ట్రంప్ అధికారంలోకి వచ్చినా మనమేమీ సంబరపడవలసిన అవసరం లేదు అంటున్నారు మేధావులు. ఇది కథనం సారాంశం. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.